Good morning all of you. ఈ క్లాసులో మనం రాష్ట్రపతికి సంబంధించి పార్ట్ టూ వీడియోలో ఉన్నాం. ఆల్రెడీ పార్ట్ వన్ వీడియోలో నేను ఆర్టికల్ యాభై రెండు నుంచి యాభై ఐదు వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోలో మనం ఆర్టికల్ యాభై ఆరు నుంచి డిస్కస్ చేద్దాం. వీడియో క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ పెంచుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. చూడండి, ఆర్టికల్ యాభై ఆరు. రాజ్యాంగంలో ఆర్టికల్ యాభై ఆరు దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రపతి యొక్క పదవీ కాలం గురించి మాట్లాడుతుంది. మరి రాష్ట్రపతి పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? అన్నీ సజావుగా సాగితే రాష్ట్రపతి ఐదు సంవత్సరాల పదవిలో ఉంటారు. అలా కాకుండా ఈ ఐదు సంవత్సరాల మధ్యలోనే రాష్ట్రపతి పదవి ఖాళీ అయ్యే సందర్భాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఎస్, ఉన్నాయి. అవేంటంటే నెంబర్ వన్, రాష్ట్రపతి రాజీనామా చేసినప్పుడు. నెంబర్ టూ, రాష్ట్రపతి మరణించినప్పుడు. నెంబర్ త్రీ, రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించినప్పుడు. నెంబర్ ఫోర్, రాష్ట్రపతి ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పుడు. ఈ నాలుగు సందర్భాలలో రాష్ట్రపతి పదవి అనేది ఖాళీ అవుతుంది. ఒకవేళ వీటిలో ఏదో ఒక సందర్భం ద్వారా రాష్ట్రపతి పదవి ఖాళీ అయితే, ఒకవేళ అయితే వితిన్ సిక్స్ మంత్స్ లోపల, ఆరు నెలల లోపల కొత్త రాష్ట్రపతిని ఎన్నుకోవాలి. అప్పటి వరకు ఉపరాష్ట్రపతి బాధ్యతలు నిర్వహిస్తాడు. ఒకవేళ అదే సమయంలో ఉపరాష్ట్రపతి పదవి కూడా ఖాళీగా ఉంటే భారతదేశానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో ఆయన రాష్ట్రపతిగా వ్యవహరిస్తారు. ఇలాంటి సందర్భం ఎప్పుడైనా వచ్చిందా అంటే ఎస్, వచ్చింది. ఎప్పుడంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తాత్కాలిక రాష్ట్రపతిగా పనిచేస్తున్నటువంటి వివి గిరి రాజీనామా చేయడంతో రాష్ట్రపతి పదవి, ఉపరాష్ట్రపతి పదవి రెండూ ఒకే సమయంలో ఖాళీ అవుతాయి. ఆ సమయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ హృదయతుల్లా గారు పనిచేస్తారు. నంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు. ఏమని అడిగారు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించిన వ్యక్తిని గుర్తించండి. మన ఆన్సర్ జస్టిస్ హృదయతుల్లా. నెక్స్ట్ మనం రాష్ట్రపతి యొక్క రాజీనామా గురించి తెలుసుకోవాలి. ఒకసారి ఎగ్జామ్లో ఈ విధంగా అడిగాడు, రాష్ట్రపతి యొక్క రాజీనామాను అఫీషియల్గా ఎవరు ప్రకటిస్తారు? అధికారికంగా ప్రకటించేది ఎవరు?
లోక్సభ స్పీకర్ ప్రకటిస్తారు. మరి రాష్ట్రపతి రాజీనామాను ఎవరికి ఇస్తాడు? ఉపరాష్ట్రపతికి ఇస్తారు. ఒకవేళ ఉపరాష్ట్రపతి లేకపోతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఇస్తాడు. ఆయన కూడా లేకపోతే సీనియర్ న్యాయమూర్తికి ఇస్తారు. ఎవరికిచ్చినా ఉపరాష్ట్రపతిని ఉద్దేశిస్తూ రాజీనామా పత్రాన్ని తయారు చేయాలి. ఆ విషయాన్ని లోక్సభ స్పీకర్కి ముందుగా తెలియజేయాలి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఉపరాష్ట్రపతి లేనప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేదా సీనియర్ న్యాయమూర్తికి రాజీనామా పత్రాన్ని ఇవ్వడం అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది భారత రాష్ట్రపతి వారసత్వ చట్టం ద్వారా దీనిని తీసుకొచ్చారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, అంతా బాగానే ఉంది. రాష్ట్రపతి పదవీ కాలం ఐదు సంవత్సరాలు, అన్నీ సజావుగా సాగితాయి. ఐదు సంవత్సరాలు ఉన్నారు అనుకుందాం. ఒకవేళ ఉంటే ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత కొత్త రాష్ట్రపతిని ఎన్నుకోవాలనా, లేదా కంప్లీట్ అవ్వకముందే కొత్త రాష్ట్రపతి ఎన్నిక అనేది ప్రారంభం అవ్వాలనా అంటే కంప్లీట్ అవ్వకముందే కొత్త రాష్ట్రపతి ఎన్నిక అనేది ప్రారంభం అవ్వాలి. ఒకవేళ కొత్త రాష్ట్రపతి ఎన్నిక ప్రారంభం అయింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుంటే, కొన్ని అనివార్య కారణాల వల్ల రాష్ట్రపతిని ఎన్నుకునే టైం అనేది కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే, లేట్ అయినా కూడా పాత రాష్ట్రపతిగా ఎవరైతే పనిచేస్తుంటారో ఆయనే కొత్త రాష్ట్రపతిని ఎన్నుకునేంత వరకు రాష్ట్రపతిగా పనిచేయాలి. దాన్నే మనం ఇంటరెగ్నం అంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ వర్డ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటరెగ్నం అంటే అర్థం ఏంటంటే, కొత్త రాష్ట్రపతి ఎన్నిక లేట్ అయితే అప్పటి వరకు పాత రాష్ట్రపతే వ్యవహరించాలి, పని చేయాలి. దాన్నే మనం ఇంటరెగ్నం అంటారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడతో ఆర్టికల్ యాభై ఆరు అనేది కంప్లీట్ అయింది. నా నోట్స్ అంతా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గ్రూప్ టూ లెవెల్లో నేను ఓన్గా తయారు చేసుకున్న నోట్స్ ఇది. దీన్నే మీ ఎదురుగా డిస్ప్లే చేస్తున్నాను. నెక్స్ట్ ఆర్టికల్ యాభై ఏడు. ఆర్టికల్ యాభై ఏడు దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రపతి యొక్క పునర్నియామకం గురించి మాట్లాడుతుంది. రాజ్యాంగం ప్రకారం అయితే రాష్ట్రపతిని ఎన్నిసార్లైనా ఎన్నుకోవచ్చు, అన్లిమిటెడ్ టైమ్స్. కానీ మనం సాంప్రదాయంగా రెండుసార్లు మాత్రమే ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్టికల్ యాభై ఎనిమిది. ఆర్టికల్ యాభై ఎనిమిది దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రపతి పదవికి సంబంధించి అర్హత గురించి మాట్లాడుతుంది. రాష్ట్రపతి అర్హతను ఎవరు డిసైడ్ చేస్తారంటే పార్లమెంటు డిసైడ్ చేస్తుంది. రాష్ట్రపతిగా ఎన్నికవ్వాలంటే ఏమేమి అర్హతలు ఉండాలి, నెంబర్ వన్, ఇండియన్ అయి ఉండాలి, భారతీయుడై ఉండాలి. నెంబర్ టూ, లోక్సభకు పోటీ చేయడానికి కావాల్సిన అన్ని అర్హతలు ఉండాలి, ఎక్సెప్ట్ ఏజ్ విషయంలో తప్ప. ఎందుకంటే రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే ముప్పై ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. కానీ లోక్సభ సభ్యుడిగా పోటీ చేయడానికి కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది. కాబట్టి ఏజ్ విషయం తప్ప మిగతా లోక్సభకు కావాల్సిన అన్ని అర్హతలు రాష్ట్రపతికి కూడా ఉండాలి. ఎడ్యుకేషన్ అంటే విద్యా అర్హత ఏమీ అవసరం లేదు. రాష్ట్రపతిగా పోటీ చేసే వ్యక్తి దివాలా తీసి ఉండకూడదు, మంచి ఆరోగ్యవంతుడై ఉండాలి. రాష్ట్రపతిగా పోటీ చేసే వ్యక్తి లాభదాయక పదవుల్లో ఉండకూడదు. రాష్ట్రపతిగా పోటీ చేసే వ్యక్తి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో పదహైదు వేలు చెల్లించాలి. ఒకవేళ అతను ఒకటి బై ఆరో వంతు ఓట్లుగాను పొందితే ఆ అమౌంట్ అనేది రిటర్న్ అవుతుంది. రాష్ట్రపతిగా పోటీ చేసే వ్యక్తి నామినేషన్ పేపర్లో నామినేషన్ పేపర్లో యాభై మంది ప్రతిపాదన సైన్లు చేయాలి, యాభై మంది బలపరచాలి. మొత్తంగా వంద మంది సభ్యులు, పార్లమెంటు సభ్యులు బలపరచాలి. బలపరిస్తే అది ఒక అర్హత అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. లాభదాయక పదవులంటే ఏమిటి, ఈ విషయాన్ని తెలుసుకోవాలి. లాభదాయక పదవులంటే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ, ప్రభుత్వ ఉద్యోగం చేస్తుంటారో వాళ్ళందరూ కూడా లాభదాయక పదవుల కిందకు వస్తారు. అంతేగాని ప్రధానమంత్రి P M, member of parliament M P, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, M L A, governor, national commission for S C, national commission for S T, national commission for O B C, కేంద్ర మంత్రులు, ఈ పదవులన్నీ కూడా లాభదాయక పదవుల కిందకు రావు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీళ్ళందరూ పోటీ చేయాలంటే వాళ్ళు ఉన్న పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం లేదు, రిజైన్ చేయాల్సిన అవసరం లేదు. పోటీ చేయవచ్చు, గెలిస్తే రాష్ట్రపతి అవుతాడు, లేదంటే అదే మంత్రిగానో ఆ పదవిలోనే కొనసాగుతారు. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ మాత్రం రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే ఖచ్చితంగా తన ఉద్యోగానికి రాజీనామా చేసి రాష్ట్రపతిగా పోటీ చేయాలి. ఒకవేళ గెలిస్తే రాష్ట్రపతిగా పనిచేస్తాడు, ఓడిపోతే మళ్ళీ ఎగ్జామ్ రాసుకొని మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి. అంతేగాని తిరిగి మళ్ళీ గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వరు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే భారతీయుడై ఉండాలి. రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే అర్హతల్లో నెంబర్ వన్ ఏందని చెప్పాను, సిటిజన్షిప్ అంటే భారతీయ పౌరసత్వం కలిగి ఉండాలి, భారతీయుడై ఉండాలి అని చెప్పాను. మరి మనకు రాజ్యాంగంలో రెండవ భాగం దేని గురించి మాట్లాడుతుంది? పౌరసత్వం గురించి మాట్లాడుతుంది. అక్కడ ఆ చాప్టర్ వచ్చినప్పుడు నేను చాలా డెప్త్గా మాట్లాడతాను, ఇక్కడ బ్రీఫ్గా చెప్తాను. మనకు భారత పౌరసత్వం అనేది ఐదు రకాలుగా వస్తుంది.
ఆ ఐదు రకాలలో రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే జన్మతః భారతీయ పౌరసత్వం ఉండాలి, లేదా సహజీకృతం ద్వారా భారతీయ పౌరసత్వం కలిగి ఉండాలి. ఈ రెండు పద్ధతుల ద్వారా పౌరసత్వం ఉన్న వ్యక్తి మాత్రమే భారత రాష్ట్రపతిగా పోటీ చేయడానికి అర్హుడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడతో మనకు ఆర్టికల్ యాభై ఎనిమిది కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఆర్టికల్ యాభై తొమ్మిది. ఆర్టికల్ యాభై తొమ్మిది దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రపతి శాలరీ గురించి, రాష్ట్రపతి నివాసం గురించి, రాష్ట్రపతి విడిది గురించి, రాష్ట్రపతి పెన్షన్ గురించి, ఈ నాలుగు విషయాల గురించి మాట్లాడుతుంది. రాష్ట్రపతి శాలరీ ఎంత? ప్రస్తుతం ఐదు లక్షలు. ఎక్కడి నుంచి ఇస్తారంటే కేంద్ర సంఘటిత నిధి నుంచి రాష్ట్రపతి శాలరీని ఇస్తారు. రాష్ట్రపతి శాలరీని ఎవరు డిసైడ్ చేస్తారంటే పార్లమెంటు డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ రాష్ట్రపతి నివాసం. రాష్ట్రపతి నివాసం పేరు ఏంటంటే రాష్ట్రపతి భవన్. దీన్నే వైస్రాయ్ రెసిడెన్సీ అంటారు. ఢిల్లీలోని రైజీనా హిల్స్ మొఘల్ గార్డెన్స్లో ఉంది. దీనిని ఎడ్వర్డ్ విలియమ్స్ ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ లుటియన్స్ నిర్మించాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రాష్ట్రపతి విడిది. రాష్ట్రపతి విడిది అనేది వేసవి విడిది ఉంటుంది, శీతాకాల విడిది ఉంటుంది. వేసవి విడిది వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో ఉంది. శీతాకాల విడిది అనేది తెలంగాణలోని తెలంగాణలోని బొల్లారం దగ్గర ఉంది. ఇది శీతాకాల విడిది. నెక్స్ట్ రాష్ట్రపతి పెన్షన్. ఇతని శాలరీ ఎంతైతే ఉంటుందో ప్రస్తుతం ఐదు లక్షలు కాబట్టి అందులో యాభై శాతం శాలరీని పెన్షన్గా ఇస్తారు. ఇది ఆర్టికల్ యాభై తొమ్మిది. నోట్ అని రాశాను చూడండి. ప్రపంచంలో ఏ దేశ అధ్యక్షుడి భవనం అతిపెద్దది అంటే ఇటలీ దేశ అధ్యక్షుడి భవనం అతిపెద్దది. ఇటలీ దేశ అధ్యక్షుడి భవనం యొక్క పేరు ఏంటంటే క్వీరైనల్ ప్యాలెస్. సెకండ్ ప్లేస్లో మన ఇండియాది ఉంటుంది. ఇండియా అంటే రాష్ట్రపతి భవన్. ఇక్కడ రాశాను కదా రాష్ట్రపతి భవన్. దీన్ని ఎడ్వర్డ్ లుటియన్స్ నిర్మించాడు. ఆర్టికల్ యాభై తొమ్మిది అనేది కంప్లీట్ అయింది. నా నోట్స్ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో షార్ట్ నోట్స్ అనేది తయారు చేశాను. ఇది గ్రూప్ టూ లెవెల్ అండి. మీరు ఏ బుక్ తీసుకున్నా స్టాండర్డ్ బుక్స్, అది లక్ష్మీకాంత్ కావచ్చు, రఘురామ్ కావచ్చు, ప్రభాకర్ రెడ్డి కావచ్చు, సుంకర రమాదేవి కావచ్చు, బిఎన్ రెడ్డి కావచ్చు, కృష్ణారెడ్డి కావచ్చు, ఏ బుక్ తీసుకున్నా అన్నీ కలిపి ఈ తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా నేను షార్ట్ నోట్స్ నేను ఓన్గా తయారు చేసుకున్నాను. అదే నోట్స్ నేను ఈరోజు మీ ఎదురుగా డిస్ప్లే చేస్తున్నాను. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ ఆర్టికల్ అరవై. ఆర్టికల్ అరవై దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రపతి యొక్క ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడుతుంది. రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం ఎవరి ఎదురుగా చేస్తారు? ఎవరి దగ్గర ప్రమాణం స్వీకారం ప్రమాణ స్వీకారం చేస్తారంటే C J I, chief justice of India, భారతదేశ ప్రధాన న్యాయమూర్తి ఎదురుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. నెక్స్ట్ ఆర్టికల్ ఆర్టికల్ అరవై ఒకటి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఆర్టికల్ అరవై ఒకటి దేని గురించి మాట్లాడుతుందంటే మహాభియోగ తీర్మానం, రాష్ట్రపతిని తొలగించే పద్ధతి ఇది మహాభియోగ తీర్మానం. దీన్నే అభిశంసన తీర్మానం లేదా ఇంపీచ్మెంట్ అని లేదా క్వాసీ జ్యుడిషియల్ ప్రొసీజర్ అని కూడా పిలుస్తాం. ఈ మహాభియోగ తీర్మానం అనేది అంటే రాష్ట్రపతిని తొలగించే పద్ధతిని మనం ఎక్కడి నుంచి గ్రహించామంటే అమెరికా నుంచి గ్రహించాం. అదే రాష్ట్రపతిని ఎన్నుకునే పద్ధతిని మనం ఎక్కడి నుంచి గ్రహించామని చెప్పాను? రాష్ట్రపతి ఎన్నిక అని ఐర్లాండ్ నుంచి గ్రహించాం. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి రాష్ట్రపతిని తొలగించే పద్ధతి మహాభియోగ తీర్మానాన్ని ఎందుకు ప్రవేశపెడతారు? అసలు ఎందుకు పెడతారంటే ఒకే ఒక కారణం అండి. అదేంటంటే రాజ్యాంగ ఉల్లంఘన లేదా రాజ్యాంగ ధిక్కరణ. ఈ ఒక్క అంశం మీదే రాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని పార్లమెంట్లో ప్రవేశపెడతారు. ఎక్కడ పెడతారు? పార్లమెంట్. పార్లమెంట్ అంటే అర్థమైంది లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి. అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎక్కడో ప్రవేశపెట్టాలి. చూద్దాం ఇప్పుడు ఇక్కడ రాశాను చూడండి. రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానాన్ని ఏ సభలో ప్రవేశపెట్టాలంటే ఎనీ హౌస్, ఏ సభలో అయినా ప్రవేశపెట్టచ్చు. రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టచ్చు, లోక్సభలో అయినా ప్రవేశపెట్టచ్చు. రాజ్యసభలో ప్రవేశపెట్టినా లోక్సభలో ప్రవేశపెట్టినా ఒకటి బై నాలుగో వంతు సైన్స్ అనేది ముందుగా ఒకటి బై నాలుగో వంతు సభ్యులు ముందుగా సంతకాలు చేయాలి. తర్వాత పద్నాలుగు రోజుల ముందు రాష్ట్రపతికి ముందుగా ఇన్ఫామ్ చేయాలి. పద్నాలుగు రోజుల ముందే ఈ విధంగా మేము మహాభియోగ తీర్మానాన్ని ప్రవేశపెట్టాలనుకుంటున్నాం అని రాష్ట్రపతికి ముందుగా ఇన్ఫామ్ చేయాలి. ఆ తర్వాత లోక్సభలో అయినా ప్రవేశపెట్టచ్చు, రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టచ్చు. అందుకే ఇక్కడ రాశాను, రాజ్యసభ అయినా one by four signs fourteen డేస్కి ముందు రాష్ట్రపతికి ఇన్ఫామ్ చేయాలి. లోక్సభలో అయినా ఫోర్టీన్ డేస్కి ముందు రాష్ట్రపతికి ఇన్ఫామ్ చేయాలి. ఏ సభలో ప్రవేశపెట్టినా సరే రెండు సభలు విడివిడిగా మొత్తం సభ్యులలో రెండు బై మూడో వంతు మెజారిటీ ఆమోదించాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎంత మెజారిటీ? రెండు బై మూడో వంతు మొత్తం సభ్యులలో. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండు సభలు రెండు బై మూడో వంతు ఆమోదించాలి.
అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభ తీసుకుంటే లోక్సభలో మనకు మొత్తం సభ్యులు ఎంత? ఐదు వందల నలభై మూడు మంది. ప్రస్తుతం లోక్సభలో సభ్యుల సంఖ్య ఐదు వందల నలభై మూడు మంది. అందులో రెండు బై మూడో వంతు అంటే మూడు వందల అరవై రెండు మంది ఖచ్చితంగా సైన్ చేయాలి. దాన్నే మనం టూ బై థర్డ్ మెజారిటీ అంటాం. మొత్తం ఖాళీలతో కలిపి అని అర్థం ఇక్కడ. అదే రాజ్యసభ అనుకుంటే రాజ్యసభలో ప్రస్తుతం మొత్తం ఎంతమంది సభ్యులు ఉన్నారు? రెండు వందల నలభై ఐదు. అందులో రెండు బై మూడో వంతు అంటే నూట అరవై మూడు ఖచ్చితంగా ఆమోదించాలి. వీళ్ళందరూ సైన్స్ పెట్టిన తర్వాత, ఆమోదించిన తర్వాత, రెండు సభలు విడివిడిగా ఆమోదించిన తర్వాత రాష్ట్రపతిని ఆ పదవి నుంచి తొలగిస్తారు. అయితే ఇక్కడ ఒక సభ ఆమోదించిన తర్వాత రెండో సభకి వెళ్ళిన తర్వాత ఏదైనా ఒక కమిటీ వేసి విచారణ జరుపుకోవచ్చు. రెండవ సభ కూడా కమిటీ ఆమోదించిన తర్వాత, కమిటీ వేసిన తర్వాత రెండవ సభ కూడా ఆమోదిస్తే అదే రోజు నుంచి రాష్ట్రపతి అనే వ్యక్తి ఆ పదవిని కోల్పోతాడు. ఒక సభ ఆమోదించి ఇంకో సభ ఆమోదించకపోవడం ఇలా జరిగినప్పుడు జాయింట్ సిట్టింగ్ అనేది ఉంటుంది. అంటే ఉభయ సభల సంయుక్త సమావేశం అనేది ఉంటుంది. రాష్ట్రపతిని తొలగించే ఈ తీర్మానంలో, ఏ తీర్మానంలో? మహాభియోగ తీర్మానం అనే అంశంలో జాయింట్ సిట్టింగ్ అనేది అసలు ఉండదు. అంటే ఉభయ సభల సంయుక్త సమావేశానికి అవకాశమే లేదు. ఇద్దరు ఆమోదించాలి, రెండు సభలు ఆమోదించాలి, అది కూడా రెండు బై మూడో వంతు మెజారిటీతో ఆమోదిస్తేనే రాష్ట్రపతిని ఆ పదవి నుంచి తొలగిస్తారు. మహాభియోగ తీర్మానంలో ఎవరెవరు పాల్గొంటారు అంటే లోక్సభకి ఎన్నికైన ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలు, రాజ్యసభకు ఎన్నికైన రెండు వందల ముప్పై మూడు మంది మరియు రాష్ట్రపతి రాష్ట్రపతి చేత నామినేట్ అయిన పన్నెండు మంది ఎంపీలు. వీళ్ళు కూడా రాష్ట్రపతిని తొలగించే టైంలో ఎన్నిక అది ఓటింగ్లో పాల్గొంటారు. కానీ ఎన్నుకునేటప్పుడు మాత్రం పాల్గొనరు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మహాభియోగ తీర్మానంలో ఎవరు పాల్గొనరు అంటే రాష్ట్ర ఎమ్మెల్యేలు, వీళ్ళు పాల్గొనరు. అదే ఎన్నుకునే సమయంలో అయితే పాల్గొంటారు, ఓటేస్తారు, ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులుగా వీళ్ళు ఉంటారు. కానీ తీసేసేటప్పుడు, తొలగించేటప్పుడు వీళ్ళు ఓటు హక్కు అనేది ఉండదు వీళ్ళకి. ఎవరికి? ఎమ్మెల్యేలకి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఎన్నుకునేటప్పుడు ఓటు హక్కు కలిగిన వాళ్ళు తొలగించేటప్పుడు ఎందుకు లేరు అనేది ఒక లోపంగా, అంటే మహాభియోగ తీర్మానంలో లోపంగా కొన్ని అంశాలు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి, అసలు రాజ్యాంగ ధిక్కరణ అనే పదానికి సరైన డెఫినేషన్ లేదు రాజ్యాంగంలో. తర్వాత నామినేటెడ్ సభ్యులకి ఓటు హక్కు కల్పించడం. వాళ్ళు ఎన్నుకునేటప్పుడు ఉంటారు, ఎన్నుకునేటప్పుడు వేయరు, కానీ తీసేటప్పుడు మాత్రం వీళ్ళకి ఓటు హక్కు ఇచ్చారు. అది కూడా ఒక లోపంగా ఉంది. తర్వాత ఎమ్మెల్యేలకు ఓటు హక్కు లేకపోవడం ఇప్పుడే చెప్పుకున్నాం.
ఎన్నుకునేటప్పుడేమో రాష్ట్రాల్లో ఉండే అందరు ఎమ్మెల్యేలు ఓటేస్తారు, కానీ తొలగించేటప్పుడు మాత్రం వాళ్ళకి హక్కు లేదు, ఓటు హక్కు లేదు. నాలుగవది, ఈ తీర్మానం ద్వారా తొలగించబడిన రాష్ట్రపతి మళ్ళీ పోటీ చేయవచ్చా చేయకూడదా అనే అంశం కూడా రాజ్యాంగంలో లేదు. ఇవన్నీ కూడా కొన్ని లోపాలుగా ఉన్నాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్టికల్ అరవై రెండు. ఆర్టికల్ అరవై రెండు దేని గురించి మాట్లాడుతుందంటే నూతన రాష్ట్రపతి ఎన్నిక గురించి మాట్లాడుతుంది. మనందరికీ తెలుసు రాష్ట్రపతి పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవ్వకముందే కొత్త రాష్ట్రపతిని ఎన్నుకోవాలి. కంప్లీట్ అవ్వకముందే కొత్త రాష్ట్రపతిని ఎన్నుకోవాలి, ఆల్రెడీ చెప్పాను. అలా కాకుండా రాష్ట్రపతి మధ్యలో మరణించిన, రాష్ట్రపతి రాజీనామా చేసిన, రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించిన, రాష్ట్రపతి ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినప్పుడు మాత్రం విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల, ఆరు నెలల లోపల కొత్త రాష్ట్రపతిని ఎన్నుకోవాలి. అప్పటి వరకు రాష్ట్రపతిగా ఎవరుంటారని చెప్పాను? ఉపరాష్ట్రపతిగా ఉంటాడు, ఉపరాష్ట్రపతి ఉంటాడు. ఉపరాష్ట్రపతి కూడా లేకపోతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పనిచేస్తారు. ఆ విషయం నేను పైన చెప్పాను. అయితే ఇక్కడ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఒకవేళ సడన్గా రాష్ట్రపతి మరణించినా, రాజీనామా చేసినా ఆయన తీసుకున్న నిర్ణయాలు చెల్లుబాటు అవుతాయా లేదంటే అప్పటి వరకు రాష్ట్రపతి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా చెల్లుబాటు అవుతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని గురించి మాట్లాడే ఆర్టికల్ ఎంతంటే ఆర్టికల్ డెబ్బై ఒకటి రెండు. ఈ సందర్భంలోనే మనం ఆర్టికల్ డెబ్బై ఒకటి గురించి మాట్లాడుకోవాలి. ఆర్టికల్ డెబ్బై ఒకటి దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వీళ్ళ యొక్క ఎన్నిక వివాదాలను ఎవరు పరిష్కరిస్తారంటే సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. అయితే వీ ఈ ఎన్నిక విషయంలో ఎన్నిక అయిన తర్వాత ముప్పై రోజుల లోపల మాత్రమే ఫిర్యాదు చేయాలి. అది కూడా ఎవరు ఫిర్యాదు చేయాలంటే ఎలక్టోరల్ కాలేజ్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళైనా చేయవచ్చు, లేదా రాష్ట్రపతిగా అపోజిట్లో ఎవరైతే నిలబడతారో అపోజిట్ పర్సన్ వాళ్ళైనా సరే ఫిర్యాదు చేయవచ్చు. ఎవరి మీద? రాష్ట్రపతి ఎన్నిక మీద. ఈ ఎన్నికను ఎవరు పరిష్కరిస్తారు? సుప్రీంకోర్టు పరిష్కరిస్తుంది. ఆ విషయాన్ని తెలిపే ఆర్టికల్ ఎంత? ఆర్టికల్ డెబ్బై ఒకటి. ఈ క్లాస్ అంతా కూడా నేను ఆర్టికల్ యాభై రెండు నుంచి ఈ రెండు వీడియోస్లో నేను రాష్ట్రపతి మీద చాలా డెప్త్గా మాట్లాడాను. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాష్ట్రపతి అనే వ్యక్తి చాలా చాలా ఇంపార్టెంట్. వరుసగా ఆర్టికల్ యాభై రెండు నుంచి అరవై రెండు వరకు రాష్ట్రపతి గురించే మాట్లాడతాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. ఇదే పాలిటీ షార్ట్ నోట్స్ నేను పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం లేదు, కానీ చదువుకోవడానికి మాత్రం అతి తక్కువ ధరకి, అంటే కేవలం నలభై తొమ్మిది రూపాయలకే ఇండియన్ పాలిటీ నా షార్ట్ నోట్స్ మొత్తం మీకు చదువుకోవడానికి అందుబాటులో ఇచ్చాను. ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఇక్కడ కింద నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి nine four nine two four five seven two nine four five seven two nine four ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీకు పర్సనల్గా నేను ఈ నోట్స్ అనేది అందిస్తాను. Okay, thank you.